మూలపేటలో వైఎస్ఆర్సీపీ పిఠాపురం అభ్యర్థి వంగా గీతా విశ్వనాథ్కు బ్రహ్మరథం పట్టిన ప్రజలు. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం ఉప్పాడ కొత్తపల్లి మండలం మూలపేట గ్రామంలో స్థానిక సర్పంచ్ కంబాల మౌనిక లక్ష్మణ్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ పిఠాపురం అభ్యర్థి వంగా గీతా విశ్వనాథ్కు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. మేళతాళాలు, బాజా భజంత్రీలు, బాణాసంచాతో ప్రచారం జోరుగా సాగింది. రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, సంక్షేమ పథకాలు అమలు కావాలన్నా, ఇంటి వద్దకే పథకాలు చేరాలన్నా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని మళ్లీ గెలిపించుకోవాలని అభ్యర్థి వంగా గీతా విశ్వనాథ్ ఓటర్లను అభ్యర్థించారు. 2 ఓట్లు ఫ్యాన్ల గుర్తులకు వేయాలని కోరారు. ప్రతి ఇంటి దగ్గర అభ్యర్థి గీతకు పూలతో స్వాగతం పలికారు. హారతులిచ్చి ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ కారే సుధా శ్రీనివాసరావు, వైస్ ఎంపీలు చట్టువతిన సురేష్ కుమార్, మాదిరెడ్డి దొరబాబు, ఎంపీటీసీలు అడ్డపాప త్రిమూర్తులు, గూగుల్ లోవకుమారి, జగన్నాథం, వైఎస్ఆర్సీపీ నాయకులు జ్యోతుల చక్రబ్బాయ్, గొరిష కాపురెడ్డి, పులి జయబాబు, బోరా రమణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా పిఠాపురం నియోజకవర్గం ఉప్పాడ కొత్తపల్లి మండలంలో మూలపేట గ్రామంలో ఈరోజు ప్రచారం, ఎన్నికల ప్రచారం కొనసాగుతుంది. సర్పంచ్ గారు, ఎంపీటీసీలు, స్థానిక పార్టీ ప్రెసిడెంట్ గారు, అదేవిధంగా మండల పార్టీ ప్రెసిడెంట్, నాయకులు, పెద్దలు, ఎంపీపీ గారు, వైస్ ఎంపీపీలు, మరి ముఖ్యంగా యువకులు, మహిళలు, సోదరీమణులు అందరూ కూడా పంచాయతీ వార్డు కాకుండా మండలం నుంచి వచ్చిన నాయకులు అందరూ కలిసి చాలా హుషారుగా ఈ ముఖ్యంగా ఈ మెజారిటీ మత్స్యకార గ్రామంగా ఉన్న మూలపేటలో మరి ఇప్పుడే పర్యటించడం జరుగుతుంది. అందరూ కూడా మంచి ఆదరణ లభిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా స్వాగతం పలుకుతున్నారు. అదేవిధంగా కొన్ని కొన్ని విషయాలు కూడా మా దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. ఇంకా కొంతమందికి పెన్షన్స్, అదేవిధంగా కొంతమందికి ఇళ్ల స్థలాలు కూడా కావాలని చెప్పి అప్లికేషన్స్ ఇప్పటికే పెట్టున్నారు. మరి ఎన్నికల కోడ్ రావటం వల్ల కొన్ని ఆగిపోయినాయి. ఆ ఎన్నికల కోడ్ అనంతరం కూడా వాడికి ఇప్పించడం జరుగుతుంది. అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ సమస్య అంటే అందరికీ కుళాయిలు ఉన్నాయి, కానీ కొన్ని ప్రాంతాల్లో ఇక్కడ 2-3 ప్రాంతాల్లో వాటర్ అంటే సమ్మర్ వల్ల, ఎండాకాలం వల్ల నీరు అడుగంటడం వల్ల కొన్ని సమస్యలు ఉన్నాయి. పైప్ లైన్కి సంబంధించి వెంటనే ఆర్డబ్ల్యూఎస్ అధికారులతో ఇది అత్యవసరంగా చేయాల్సింది కాబట్టి నీటికి సంబంధించిన సమస్య కూడా వెంటనే పరిష్కరించడం జరుగుతుంది. గ్రామీణ ప్రాంతాల్లో జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ఆదరణ లభిస్తూ ఉంది. ఈ ఆదరణ కారణంగా మరి అందరూ కూడా ప్రజలు ప్రతి ఒక్కరు మేము చెప్పిన వెంటనే వారు సమస్య చెప్తున్నారు. మేము ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి చేస్తామని చెప్తున్నారు. కాబట్టి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి మంచి ఆదరణ లభిస్తుంది. గ్రామీణ ప్రాంతాల్లో అట్టడుగు స్థాయిలో అన్ని వర్గాలు మీరు చూస్తున్నారు, యువకులు కానీ మహిళలు కానీ అందరూ కూడా అన్ని వర్గాల వారు కూడా ముఖ్యంగా మత్స్యకార గ్రామాలు వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి గారిని మర్చిపోలేమని చెప్తున్నారు. మత్స్యకార భరోసా ఇవ్వడం ద్వారా, అదేవిధంగా బ్యాన్ పీరియడ్లో ఏదైతే మరి వేట నిషేధం ఉంటుందో ఆ పీరియడ్లో ఇచ్చే మరి బియ్యం కానీ వీటిని కానీ ఇప్పించడం. గతం కన్నా ఇప్పుడు ఎవరైనా చనిపోతే సంవత్సరాలు సంవత్సరాలు పట్టేది, ఇప్పుడు అలా కాకుండా వెంట వెంటనే ఇచ్చే విధానం.